అమరవీరులు ధీరులైన వారికి, ఆ మహనీయులకు స్మృతి నివాళిగా ఈరోజు అమరవీరుల దినోత్సవ సహృదయ నివాళి. మనుషుల్ని చంపగలరేమో కానీ మానవత్వ ఆదర్శాలను, మానవాళి సంకల్పాల్ని హతమార్చడం అంత సులభం కాదు. మనుషుల్ని చంపలేరేమో కానీ ఆ ఆదర్శాల్ని, ఆశయాల్ని నిలుపగలిగితే ఎంత విశిష్టమైనటువంటి ఆ మానవతా ప్రబోధం అవుతుందో అది దేశం కోసం, జాతి కోసం ప్రాణత్యాగం చేసిన ఆ మహనీయుల ద్వారానే మనకు తెలుస్తుంది. చిరస్మరణీయులైనటువంటి ఆ అమరవీరులు జాతి జనుల గుండెల్లో నిరంతరం వెలిగే త్యాగదీపాలని చెప్పచ్చు. అలాంటి విశిష్టమైనటువంటి ధైర్యానికి ప్రతీకలు భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులు. వారు ముగ్గురు కూడా దేశం కోసం స్వాతంత్ర సమర యోధులుగా బ్రిటిష్ వారి దౌర్జన్యాల్ని ధైర్యంగా ఎదిరించి అహింసా మార్గంకి తో పాటు అది పక్కన పెట్టుకున్నటువంటి వాళ్ళు ఏమాత్రం దానికి దడవక తెల్లదొరలు మరింత దాష్టికాలు చేస్తుంటే వారిని ఎదిరిస్తూ జాతీయోద్యమ ఊపిరిలూదినటువంటి ఉత్తేజ స్ఫూర్తి కలిగించినటువంటి వారు, ఉరికంబాన్ని ఆనందంగా ముద్దాడినటువంటి ఆ ముగ్గురు కూడా ఎంతో విశిష్టమైనటువంటి అమరవీరులు భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులు. వారికి ఆ ముగ్గురు యొక్క ఆ ప్రాణత్యాగాల్ని గుర్తు తెచ్చుకుంటూ నేటి మువ్వన్నెల ఆ స్వేచ్ఛ రెపరెపల కింద ప్రతి భారతీయుడు కూడా వారికి నివాళులర్పించి వారిని సదా స్మరించుకోవాల్సినటువంటి విశిష్టమైనటువంటి దినోత్సవం. ముఖ్యంగా యువత ప్రగతికి అంకిత మార్గానికి ఆ అమరవీరులు, ధీరులు ఎంతటి విశిష్టమైనటువంటి వారంటే బ్రిటిష్ అక్రమాలకు బగబగ మంటలతోటి భగత్ సింగ్ పోరాడినటువంటి ఆ తీరు, వారితో పాటు ఆ శివరాం రాజగురు, అలాగే సుఖదేవ్ వారు సమరయోధులుగా స్వాతంత్ర పోరాట ధీరులుగా నిలిచినటువంటి ఆ విశిష్టత ఎప్పటికీ కూడా చిరస్మరణీయంగా నిలుస్తుంది. అటువంటి వారిని సదా స్మరించుకుంటూ సహృదయ నివాళి ప్రకటిస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.